హాయ్ అండి, ఈ పువ్వు చూస్తే కుంకుమ పువ్వులాగా ఉంది, కానీ కుంకుమ పువ్వు కాదండి, పిజోవా పువ్వు అంట. దీని ఇది మే నెల నుండి జూన్ మధ్యలో పూస్తాయి. అలాగే ఇటు కాయలు కూడా ఉంటాయంట. ఈ పువ్వు పుట్టిన దగ్గర నుంచి నాలుగు ఐదు నెలల్లోనే కాయలుగా వచ్చేస్తాయంట. ఈ పండును కూడా తింటారంటండి. దీని పేరు తెలుగులో పెరుగు బొప్పాయి అంటారంట. ఈ ఫ్రూటు పైనాపిల్, జామ, స్ట్రాబెర్రీ రుచులను కలిగి ఉండిద్దంటండి. ఇది మా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. దీనిలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందంట. ఇది యాంటీ యాంటీ ఆక్సిడెంట్లు, పోలేట్, మెగ్నీషియం కూడా ఉంటుందంట ఈ ఫ్రూట్లో. దీన్ని జామకాయలాగా కొరుక్కొని తింటాం కాదు, కట్ చేసుకుని మధ్యలో ఉన్న గుజ్జుని తింటాం. అందుకనే దీనికి పెరుగు బొప్పాయి అని పేరు పెట్టినట్టున్నారు మన తెలుగు వాళ్ళు. ఇది ఎక్కువగా దక్షిణ అమెరికా, బ్రెజిల్, ఉరుగ్వై, పరగ్వైల్లో ఉంటుందంట. అంటా అంటా ఎందుకు అంటున్నానంటే నేను ఇంకా ఆ ఫ్రూట్ నేను ట్రై చేయలేదు, దానికోసమని అంటా అంటా అంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీలో ఎవరికన్నా తెలుసుంటే మీ అనుభవాన్ని నాకు కూడా షేర్ చేయండి ప్లీజ్.